పిల్లలు, గ సా భా అంటే గరిష్ట సామాన్య భాజకం. ముప్పై రెండు నలభై ఎనిమిదిల గాసాభా. గాసాభాను రెండు విధాలుగా కనుక్కుంటారు. ఒకటి ప్రధాన కారణాంకాల లబ్ధంగా ఒకటి, తర్వాత భాగాహార పద్ధతి. ఇప్పుడు మనం కారణాంకాల పద్ధతులు రెండు ఒకట్ల రెండు నాలుగు, రెండు పదార్ల, రెండు ఎనిమిదిల, రెండు నాలుగుల, రెండు రెండుల, తర్వాత నలభై ఎనిమిది, రెండు రెండుల, రెండు నాలుగుల, రెండు పన్నెండుల, రెండు ఆరుల, రెండు మూడుల. ఇప్పుడు ఇందులో ఇందులో కామన్గా ఉండేది ఇక్కడ మూడు లేదు, ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు రెండు కామన్గా ఉన్నాయి, ఇది అవసరం లేదు. రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు, రెండు రెండుల నాలుగు, నాలుగు రెండుల ఎనిమిది, ఎనిమిది రెండుల పదహారు. ఇదే గసాభ. అనుకున్నాం. రెండో పద్ధతి భాగహార పద్ధతి. ఏం పద్ధతి?
భాగాహార పద్ధతి.
ఈ పద్ధతిలో ముప్పై రెండు నలభై ఎనిమిది గాసాభా ఎలా కనుక్కుంటారంటే, ఇందులో పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యను చిన్న సంఖ్యతో భాగాహార పద్ధతిలో కనుక్కుంటారు. ఒకేసారి చేయాలి. ముప్పై రెండు ఒకట్ల ముప్పై రెండు తీసివేస్తాం. ఎనిమిదిలో రెండు పోతే ఆరు, నాలుగులో మూడు పోతే ఒకటి.
ఒకటి.
మళ్ళీ ఈ ముప్పై రెండుని ఇక్కడ వేసుకుంటాం. మళ్ళీ పదహారుతో ఈ ముప్పై రెండు చేస్తాం. పదహారు రెండుల ముప్పై రెండు, సున్నా వచ్చింది.
ముప్పై రెండు.
ఏ సంఖ్యతో చేసినప్పుడు మనకు సున్నా వచ్చిందో ఆ సంఖ్య మనకు గాసాభా. ఇది భాగాహార పద్ధతిలో గాసాభా కనుక్కోవడం. ఓకేనా? అర్థమైందా? రైట్.